వెళ్దాం పద, ఇంటికి వెళ్దాం పద. ఇంకా సెవెన్ థర్టీ అయింది, పద వెళ్దాం పద. ఇంకా చాలు పద, వెళ్దామా ఇంటికి? మన ఇంటికి వెళ్ళిపోదాం. రావా? రావు రావు? ఏ ఇక్కడ నచ్చిందా నీకు? అమ్మా ఏదో కొంచెం సేపు ఉంటానికి ఓకే, రోజు ఎలా ఉంటావు ఇక్కడ? పద వెళ్ళిపోదాం పద. బుజ్జమ్మ బుజ్జమ్మ పద వెళ్దాం. సర్దుకో నీ బ్యాగ్ సర్దుకో, వెళ్దాం పద. చంద్రకమ్మ సి ఎక్కడికి రాను? ఏ చీ అలాంటివి చేయకూడదు, డస్ట్ ఉంటుంది. చంద్రకమ్మ నీకు వ్యూ చూపిస్తాను రా. కమ్ కమ్ this. మన ఇంటికి వెళ్ళే దారి చూడరా, రా వెళ్దాం రా మనం. పద వెళ్దాం. చంద్రకమ్మ చంద్రికరామ వెళ్దాం పద. బాయ్. నేను నాన్న వెళ్తున్నాం. నాన్న ఆఫీస్కి వెళ్తారంట, రెడీ కూడా అవుతున్నారు. మరి మనం కూడా వెళ్తే మనం బ్రేక్ఫాస్ట్ చేసి. అబ్బో చంద్రికమ్మ చంద్రికమ్మ నీకు నచ్చింది కదా ఇక్కడ? నచ్చింది కదా? నచ్చిందా? నచ్చిందా? చిరంజీవి చిరంజీవి చిరంజీవి.
Bye. Say bye.